ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రమాణ స్వీకారోత్సవానికి వివిధ ప్రాంతాలకు పరిశీలించారు. రాజధాని గ్రామాలు, ఎయిమ్స్ సమీపంలోని ప్రాంతాలతో పాటు గన్నవరం పరిసర ప్రాంతాలు కూడా సందర్శించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తేదీన ఉదయం 11:27 ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఎన్డీఏ ముఖ్య నేతలు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమానికి వచ్చే అవకాశం ఉందన్న ఎయిమ్స్ సమీపంలోని స్థలాన్ని పరిశీలించారు. ఆ ప్రాంతం అనువుగా లేకపోవడంతో గన్నవరంలో మరో ప్రాంతాన్ని పరిశీలించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవానికి ఇప్పటికే చాలామంది ప్రముఖులు రానున్నారట. మరోవైపు తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం టాలీవుడ్ నుంచి టాప్ సెలబ్రిటీలు కూడా హాజరు కానున్నారట. తెలుగు ఇండస్ట్రీ సభ్యులు కూడా కొంతమంది రానున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవానికి అమరావతి రానున్నారట. దీనిపై అధికార ప్రకటన రానుంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే గన్నవరం విమానాశ్రయం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. సభా వేదిక నిర్మాణం కోసం ఇప్పటికే 12 ర్యాలీలలో సామాగ్రిని తీసుకొచ్చారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, టీడీ జనార్దన్ తదితరులు సభాస్థలాన్ని పరిశీలించిన విషయం విదితమే.